Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము పదవ వచనాన్ని ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము పదవ వచనాన్ని ధ్యానించుకుందాం. వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాణ్ణి కాపాడెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాణ్ణి కాపాడెను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మరి మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి ఈ యొక్క మాటలను మోషే ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. అరణ్య ప్రదేశంలోనూ భీకర ధ్వని గల పాడైన ఎడారిలోనూ వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాణ్ణి కాపాడును. దేవుడు ఏ రీతిగా తన ప్రజలను కాపాడుతూ ఉంటున్నాడో, ఈ యొక్క అరణ్య యాత్రలో మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలు అనేక రీతులుగా దేవుని ద్వారా ఆశీర్వాదాలను పొందుకుని ఉంటున్నారు. మోషే నాయకుడుగా ఉండి మరి వారిని ఐగుప్తుల నుండి బయటికి నడిపించాడు. దేవుడు వారికి తోడుగా ఉంటున్నాడు. ఆ యాత్రలో అనేక మరి అడ్డంకులు ఎదురైనా, అనేక కష్టాలు ఎదురైనా దేవుడు ఆ కష్టాల నుండి వారిని తప్పించి, ఆ బాధల్లో నుండి విడిపించి క్షేమకరముగా బయటికి నడిపించాను నడిపించినటువంటి దేవుడు మన దేవుడు. ఎందుకనగా ఆయన పితరులతో చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి, ప్రమాణాన్ని బట్టి, యాకోబు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసినటువంటి ప్రమాణాలను బట్టి తన ప్రజలను ఆయన కాపాడుతూ ఉంటున్నాడు. ఏ రీతిగా అంటే తన కనుపాపను వలె వాణ్ణి కాపాడును. మరి కనుపాప వలె అనగా ఆ కంటిలో చిన్న ధూళి కూడా పడకుండా ఏ రీతిగా అయితే ఆ కనురెప్పలు ఆ గుడ్డును కాపాడుకుంటాయో ఆ రీతిగా మరి దేవుడు తన ప్రజలను కాపాడుకుంటున్నాడు. అవును ప్రియులారా, ఎంత ధన్యత దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనను ఆ రీతిగా ఆయన మరి కాచి కాపాడుతూ ఉంటున్నాడు. ఎందుకు ఆయనకంత ప్రేమ?
అని మనం పరిశీలించినట్లయితే ఆయన స్వరూపంలో మనల్ని నిర్మించుకున్నాడు కాబట్టి, ఆయన పోలిక చొప్పున మనల్ని సృష్టించుకున్నాడు కాబట్టి మరి మన పైన ఆయన అంతా మరి అక్కర కలిగి ఉంటున్నాడు, అవసరం కలిగి ఉంటున్నాడు. మన ఎందుకనగా మనం నశించిపోకూడదని, మనము కుషించిపోకూడదని, మనం ఫలించి అభివృద్ధి పొందాలని దేవుని యొక్క సంకల్పమై ఉంటుంది. అందుకే వాణ్ణి కనుగొని ఆవరించి పరామర్శించి, కనుగొనటము, ఆవరించటము, పరామర్శించటము అనగా ఆయన మార్గముగా ఉంటున్నాడు. ఆయన ఆవరించి ఆయన పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంటున్నది. పరామర్శించి మాట్లాడేటువంటి దేవుడు. ఆయన మాటలు జీవపు ఊటలుగా ఉంటున్నాయి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయన కనుగొనాలి అని అంటే వారు దేవునికి దూరంగా జీవిస్తూ ఉంటున్నారు కాబట్టి దేవుడు వారిని కనుగొంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నాను నీవు నేను దేవునికి దూరంగా జీవిస్తూ ఉంటున్నామా? ఈ లోకానుసారమైనటువంటి జీవితంలో మనం బ్రతుకుతూ ఉంటున్నామా? దేవుడు మనల్ని కనుగొంటుంటున్నాడు, మనల్ని ఆవరించి ఉంటున్నాడు. ఆయన శక్తితోటి, పరిశుద్ధాత్మ శక్తితోటి మనల్ని నింపి ఆయన మన నీతోనూ నాతోనూ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మరి మనల్ని చేయి విడిచేటువంటి దేవుడు, కన్ను రెప్పవలే కాచి కాపాడేటువంటి, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవునికి నువ్వు దూరంగా జీవిస్తూ ఉంటున్నావేమో, దేవుణ్ణి విడిచి ఈ లోకానుసారంగా జీవిస్తూ ఉంటున్నావేమో, దేవుడు నిన్ను చూస్తూ ఉంటున్నాడు, నిన్ను పరామర్శించబోతుంటున్నాడు, నిన్ను కనుగొనబోతుంటున్నాడు. ఎందుకనగా ఆయన మార్గంలో నడవాలని, ఆయన్ను అనుసరించి జీవించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అట్టి కృప నీవు నేను పొందుకొని దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఆమేన్.